Hello everyone, బాగున్నారు కదండి? మేము కూడా చాలా బాగున్నాము. ఈరోజు మనం మన కిచెన్లో ఆంధ్ర ఆవకాయ చేసుకుందాము. దానికి నేను ఒక ఆరు నాటుకాయలు తీసుకున్నాను. వీటిని ఒక గంట సేపు నీళ్ళల్లో నానబెట్టి శుభ్రంగా కడిగి తుడిచి ఆరబెట్టుకోవాలి. మనం అన్నీ రెడీ చేసుకుంటే సింపుల్, చాలా సింపుల్ ప్రాసెస్ అండి ఇది. దీనికి పక్కా కొలతలతో మీకు ఏమేం కావాలి, ఎలా చేయాలనేది చూపిస్తాను. Welcome to Telugu Ruchulu, నేను మీ సంయుక్త. ఇప్పుడు మనం చూద్దామండి. పదార్థాలన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఈ ఆరు కాయలు శుభ్రంగా కడిగి తుడిచి ఆరబెట్టుకున్న తర్వాత ఇవి ముక్కలు కట్ చేసుకోవాలండి, క్లీన్ చేసుకోవాలి. ఎలా చేసుకోవాలి ఏంటనేది మనం చూద్దాము. ఇవి ఖచ్చితంగా రెండు కేజీలు అయితే కొలత వచ్చిందన్నమాట.
వెల్లుల్లి పావు కేజీ, కారం అర కేజీ, మెంతులు వంద గ్రాములు, ఆవాలు వచ్చేసి అర కేజీ, ఉప్పు నాలుగు వందల గ్రాములు. ఆయిల్ మనకి కేజీ పడుతుంది, రెండు కేజీలకి కేజీ ఆయిల్ పడుతుంది.
ఈ కాయలు కట్ చేసుకుందాం. రెండు కేజీల కాయలు, ఆరు కాయలు అనమాట. ఇవి నాటు మామిడికాయలు. మనకి కత్తికైతేనే కట్ అవుతాయి. చూద్దాం. ఈ టెంక మీద ఉన్న పొర మొత్తం తీసేసుకోవాలి, తర్వాత తుడిచేటప్పుడు తీసేసుకోవాలి. ఈ సైజు ముక్కలు అయితే బాగుంటాయి అన్నమాట, మరి చిన్న చిన్నవి కాకుండా. ఎందుకంటే ముక్కలన్నీ కట్ చేసుకున్నాము. సైజు ఈ సైజు ఉంటే బాగుంటుంది అన్నమాట పచ్చడికి. ఇది రెండు కేజీల కాయలు ముక్కలు అన్నమాట. పుల్లగా చాలా బాగున్నాయి, టేస్ట్ కూడా బాగుంది కాయలు. ఇప్పుడు మనం క్లీన్ చేసుకుందాం. ఏమన్నా ఇట్లా పొర ఏమన్నా ఉంటే కనుక అక్కడక్కడ తీసేసుకుందాం. నీట్గా ఉన్నాయి ముక్కలు కూడా, ఎక్కడ మనకి ఇవంతా కూడా దుమ్ము లేకుండా నీట్గా మనం ఇంట్లో కట్ చేసుకున్నాం కాబట్టి నీట్గా ఉంది. ఇదే బయట కొట్టిస్తే దుమ్మంతా నల్ల నల్లగా నల్ల నల్లగా వచ్చాయి ముక్కలు. ఇవ్వండి ఇట్లా పొర అన్నిటికీ లేదు పొర, కొన్నిటికి మాత్రం వస్తుంది, తీయాలి కంపల్సరీ. అన్నీ తుడిచేసుకుందాం. తుడిచేసుకున్నా చూపిస్తా. ఇదిగోండి నాలుగు వందల గ్రాములు ఉప్పు, ఇది అర కేజీ కారం. మెంతులు వచ్చేసి నేను మళ్ళీ చెప్తున్నాను మీకు, మెంతులు వచ్చేసి రెండు రెండు కేజీలకి వంద గ్రాములు, ఆవాలు కూడా అర కేజీ. మనం కారం ఉప్పు ఎంత వేసుకుంటామో ఆవాలు కూడా అంతే వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు ఒక పావు కేజీ. ఇప్పుడు నేను ఇవన్నీ కూడా తుడిచేసుకున్నాను. ఇందులో మనం ఆయిల్ వేసి కాసేపు నానబెట్టుకున్నాం ముక్కలు. ఎందుకంటే ఈ ముక్కల్లో మనం ఒక కేజీ బాటిల్ అనమాట, ఇది నిండా ఫుల్ తీసుకున్నాను. ఇది పోసేస్తాను. పోసేసి కొంచెం సేపు నాననిద్దాం.
మనం ఏదైతే పచ్చడి పెట్టుకుంటామో ఆ జాడీలో కూడా కొంచెం ఆయిల్ వేసేసుకుందాం. జాడీ శుభ్రంగా కడగాలి.
తుడిచి ఎండలో ఒక గంట సేపు జాడీని ఆరబెట్టుకోవాలి.
ఇప్పుడు మనం ఈ ముక్కలు బాగా ఎగరేసుకొని మొత్తానికి ఆయిల్ పట్టే విధంగా కలుపుకోవాలి. తర్వాత ఈ ముక్కలు నానేలోపు మనం మెంతులు, ఆవాలు పొడి చేసేసుకుందాం. పచ్చివేనండి, ఏమి కూడా వేయించినవి కాదు, అన్నీ పచ్చివి. ఆయిల్ వేసుకున్నాం కదా, ఈ ఆయిల్ అంతా ముక్కలు పెట్టే విధంగా కలిపేసుకుందాం. నానబెట్టేసుకొని మనం ఆవాలు మెంతులు పొడి చేసేసుకుందాం. ఎందుకంటే ఇప్పుడు మనం ఆయిల్లో నానబెట్టుకున్నాం కదా మామిడికాయ ముక్కలు, ఇవి మనం ఒక హాఫ్ కేజీ వరకు ఆయిల్ పోసేసుకొని నానబెట్టుకున్నాము. అదిగోండి ఆయిల్. ఇప్పుడు ఇందులోనే మనం అన్నీ కలిపేసుకుందాం. మెంతిపిండి, ఆవపిండి, మనం అన్నీ కూడా పచ్చివే ఇప్పటికిప్పుడు వేసుకున్నాం మనం గ్రైండర్లో. వెల్లుల్లిపాయలు, కారం అర కేజీ, కారం అర కేజీ, ఆవపిండి అర కేజీ, మెంతి పొడి వంద గ్రాములు, చిన్నులపాయలు పావు కేజీ. మెయిన్ ఉప్పు. ఈ ఉప్పు నేను నాలుగు వందల గ్రాములు తీసుకున్నాను. ఇది కూడా కొంచెం తగ్గించి వేసుకొని తర్వాత మూడో రోజు మనం కలుపుకునేటప్పుడు సరిపోకపోతే వేద్దాం. ఒకసారి ఉప్పు పట్టేస్తాం ముక్కలకి, అందుకోసం నేను కొంచెం తగ్గించే వేస్తాను. ఈ ఉప్పు గ్రైండర్ చేసుకున్నాను, మిక్సీ చేసుకున్నాను మెత్తగా. ఇదిగోండి ఇది ఉంచాను, మనకి తర్వాత కలుపుకుందాం. మనకి రెండు కేజీల ముక్కలకి కేజీ ఆయిల్ అయితే పడుతుంది. ఇది మనకి కారం ఎర్రగా పచ్చడి కారం అయితే బాగుంటుంది అనమాట. ఇప్పుడు కొత్త కారం వస్తుంది కదా. ఆయిల్ మంచి ఆయిల్ తీసుకోండి, పప్పు నూనె కానీ పల్లి ఆయిల్ కానీ. నేనైతే పల్లి ఆయిల్ తీసుకున్నాను. కేజీ అయితే కంపల్సరీ పడుతుందండి ఆయిల్. ఇంకా మనం పోసుకునే పని ఉండదు అనమాట.
ఒక్కసారి ఆయిల్ వేసేసుకున్నాము, ఇక మళ్ళీ మళ్ళీ ఆయిల్ కలుపుకునే పని లేదు. కాకపోతే ఉప్పు మాత్రం మనం మూడో రోజు చూసి కలుపు. మనం అన్నీ కలిపి పెట్టేసుకోవడమే ఈజీ ఆవకాయ. నేనైతే ఇప్పుడు ప్రస్తుతం కొంచెమే పెట్టాను, ఒక రెండు కేజీల కాయలు. మే నెలలో మంచి కాయలు వస్తాయి, పచ్చడి కాయలు. అప్పుడు
అది పెడతావు.
అది చిన్న రసాలు కానీ జలాలు కానీ పెద్ద రసాలు కానీ ఈ మూడు కాయల వెరైటీ. ఇవి ఇప్పుడు నేను పెట్టింది అయితే నాటుకాయలు, తెల్ల గులాబీలు. తెల్ల గులాబీలు కూడా బాగుంటాయి. మనకి ముక్క మెత్తపడకుండా సంవత్సరం అంత ఉండాలంటే చిన్న రసాలు కానీ పెద్ద రసాలు కానీ పెట్టుకోవచ్చు. జలాలు అయితే మాత్రం కొంచెం మెత్తబడిద్దండి, ఆరు నెలలు దాటగానే పచ్చడి శుభ్రంగా మెత్తబడుద్ది. కాకపోతే జలాలు పులుపు గ్యారెంటీ అన్నమాట. జాడీలో కూడా కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఇది జాడీ అంత అయ్యేటట్టు కలిపేసుకున్నాను. ఇదంతా పెడదాము, మిగతా అది అట్లా ఉంచేసి ఎట్లాగో మూడో రోజు కలుపుతాం కాబట్టి అడుగును కూడా కొంచెం ఆయిల్ వేసుకుంటే మనకి బాగుంటుంది అనమాట. జాడి పొడి పొడిగా లేకుండా.
సేమ్ అదేగా పల్లి పల్లి నూనె.
పల్లి ఆయిల్ నేనైతే పల్లి ఆయిల్ వేస్తున్నాను. నువ్వుల నూనె కూడా ఉంది నా దగ్గర, కొద్ది కాయలే కదా, మనం సంవత్సరం పొడుగుతా పెట్టుకునేటప్పుడు నువ్వుల నూనె వాడు. ఎందుకంటే జాడీలో వేసేస్తున్నా, ఇంక ఇంతే కలపడం ఏం లేదు. మనకి అన్నీ రెడీగా ఉంటే మాత్రం సులభం అన్నమాట పెట్టుకోవాలి. ఇది మామిడికాయ పీసు,
అదే అడగపోతున్నాను.
ఆ టెంకకి అలా. వెల్లుల్లిపాయలు తినగలిగితేనే వేసుకోండి, పావు కేజీ, లేకపోతే కేజీకి నూట యాభై గ్రాములు సరిపోతాయి. అలా వేసుకోవడం పడేయటం కంటే ఆయిల్ అయితే సరిపోద్ది. మనకి పచ్చడి కూడా జారుగా వచ్చింది, పైగా జాడీలో కూడా వేసేసాం కదా ఆయిల్, ఇంకా అవసరం లేదు. రెండు కేజీలు ముక్కలకి కేజీ ఆయిల్ ఫుల్.
మనం మూడో రోజు ఐదో రోజు వీలు చూసుకొని మళ్ళీ బేసన్లో వేసుకొని మొత్తం కలుపుకోవాలి. అప్పుడు మనకు ఉప్పులు కారాలన్నీ అప్పుడు తెలుస్తాయి. అంటే కళ్ళుప్పు మనం మిక్సీ చేసుకున్నాం కదా, సాల్ట్ మాత్రం వేయకండి. సాల్ట్ వేస్తే మాత్రం ఎక్కువైపోద్ది ఉప్పు. కళ్ళుప్పే తీసుకోండి వీలైనంత వరకు. తీసుకొని ఒక గంట ఎండలో పెట్టుకొని అప్పుడు మిక్సీ చేసుకోండి.
అంటే బరకగా లేకుండా మెత్తగా
ఎట్లయినా వేసుకోవచ్చు, పడుతుంది. ఐదు రోజులకి శుభ్రంగా నానిపోతుంది. కళ్ళుప్పు కూడా పోస్తారు చాలామంది, ఉన్న ఉప్పు ఉన్నట్టుగా. ఈ ఖాళీ వదులుదాము. ఫుల్గా కూడా పెట్టుకోవచ్చు, ఎందుకంటే మనకి రేపటికల్లా పచ్చడి సగానికి దిగిపోద్ది అన్నమాట. ఇప్పుడు ఫుల్గా పెట్టుకున్నాం కదా, రేపటికి సగానికే వచ్చుద్ది పచ్చడి. ఉప్పుకి కొంచెం
ఊరుతుంది కదా రేపటికల్లా నూనె.
ఊరుతుంది, కానీ పచ్చడి కూడా ఇంత నిండా ఉండదు రేపు. ఇదిగోండి టేస్టీ టేస్టీ వరల్డ్ ఫేమస్ ఎంతో ఈజీగా మనం చేసుకునే ఆంధ్ర ఆవకాయ. ఇది మళ్ళీ మనం మూడో రోజు నేను తీసి చూపిస్తాను. అప్పటి వరకు ఈ జాడీలోను మిగిలింది ఇందులో పెట్టేస్తున్నాను. మూడో రోజు మళ్ళీ మనం తీసి చూద్దాం. కొంచెం మిగిలింది. ఇదైతే మూడు కేజీలు జాడీ అన్నాడు, మూడు కేజీలు పెట్టింది.
మూడు కేజీలు.
పట్ల రెండు కేజీలు అయ్యింది, రెండు లీటర్లు అయ్యింది.
ఉమ్.
ఇదిగోండి మనం కొంచెం ఉంది కదా, ఈ కొంచెం కూడా ఇందులో పెట్టేసుకుందాం. పెట్టేసుకొని ఇదిగోండి ఆయిల్ వేసాను. ఇట్లా మొత్తం జాడీకి అయ్యేటట్టు వేసుకొని అప్పుడు మనం పచ్చడి పెట్టు. పసుపు అవి వేస్తారు, పసుపు గిసుపు ఆవకాయలు వేయరండి, వేయకండి. మనం ఎట్లా వేసు పాతకాలం పచ్చడి ఎలా ఉందో అలాగే పెట్టుకుంటున్నాము. ఆంధ్ర స్టైల్లో అయితే పసుపు అస్సలు వాడరు ఆవకాయలో. ఇప్పుడు నేనేమైతే వేసానో అవే పదార్థాలు వేస్తారు. కాకపోతే ఆవపిండి కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకుంటారు, దానికి తగ్గట్టు కారం కూడా ఉప్పు కూడా పడాలి మళ్ళీ. అందుకని నేను అవన్నీ ఏం లేదు, రెండు కేజీల కొలతలు అయితే నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. వేలకు వేలు పెట్టి ఎక్కడ పడితే అక్కడ పచ్చళ్ళు కొని నష్టపోకుండా ఇట్లా చూసి పెట్టుకోండి. యూట్యూబ్లో ఎక్స్పీరియన్స్ ఉన్నోళ్ళు పెద్దోళ్ళు చాలామంది పెడుతున్నారు పచ్చళ్ళు. చూసి మనం కొంచెమే పెట్టుకున్నా చాలు, అది అయిపోయిన తర్వాత మళ్ళీ పెట్టుకోవచ్చు.
ఇది మొత్తం కూడా మనం మూత పెట్టేసి పొడి బట్ట, తడి తడి మాత్రం ఎక్కడ తగలకూడదండి. మనం జాడీలు కూడా చక్కగా ఎండలో పెట్టుకొని అప్పుడు పచ్చడి పెట్టుకోవాలి. అప్పటికప్పుడు కడిగేసి తుడిసి అట్లా పెట్టకండి. కాయలు కూడా బాగా తుడిచి పెట్టుకోవాలి.
వెల్లుల్లి వేసావా?
ఇదిగో వెల్లుల్లి
ఓకే.
పావు కేజీ వేసి
లే, నువ్వు కూడా నుంచో నాన్న. దా.
ఆవకాయ.
ఇది మూడో రోజు నుండి నాలుగో రోజు అంటే ఈరోజు మనం పచ్చడి ఎలా ఉందో చూద్దాము. మూత తీసి ఇదిగోండి, పెద్ద జాడీలో పచ్చడి నూనె పైకి తేలి ఉంది. మనకి ఆయిల్ మాత్రం ఇక అస్సలు వేయాల్సిన అవసరం లేదు. మిగతావి కూడా వేయాల్సిన అవసరం ఉండదు, ఎందుకంటే మనం కొలతలతో పెట్టుకున్నాం కాబట్టి ప్రాబ్లమే ఉండదు అనమాట. ఏది కలుపుకునే అవసరం ఉండదు. ఇప్పుడు చిన్న జాడీలోది మొత్తం బేసిన్లోకి వేసేస్తున్నాను. ఇది పెద్ద జాడీ కూడా వేసేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. మనం ఎంత కలుపుకున్నా కానీ ఉప్పు గ్రైండ్ చేసి వేసుకున్నాం కదా, కొంచెం కరుగుతుంది మూడు రోజులకే, కానీ మనం బాగా కలుపుకుంటే ముక్కలకు పట్టకుండా ఉంటుంది అన్నమాట. ఆ రోజు కొంచెం పక్కకు తీసి పెట్టుకున్నాము. ఇదిగోండి, వేసి టేస్ట్ చేస్తున్నా. నేను విడిగా రుచి చూస్తున్నాను అనమాట. మనం ఆ బేసన్లో కనుక కలుపుకుంటే కొంచెం ఆయిల్ ఉండి చప్ప చప్పగా తగులుతుంది, అందుకనే విడిగా అది కూడా చల్లటన్నంతో రుచి చూస్తున్నాను. మనకి చల్లటన్నంతో టేస్ట్ చేస్తేనే మనకి అన్నీ కరెక్ట్గా తెలుస్తాయి అన్నమాట. ఉప్పు, కారం, ఆవు పిండి అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా అని తెలుస్తుంది. నాకు తెలిసి ఏమీ కలుపుకునే అవసరం ఉండదండి, అన్నీ కూడా సరిపోతాయి మనకి, ఆయిల్తో సహా అన్నీ సరిపోతాయి. ఇప్పుడు రుచి చూద్దాం అసలు ఎలా ఉందనేది. అందుకే నేను విడిగా ప్లేట్లో కలుపుకుంటున్నాను. అది చల్లటన్నంలో. రాత్రి అన్నంలో అయితే ఇంకా చాలా బాగుంటుందండి. మామిడికాయ అయితే పుల్లగా రుచిగా చాలా బాగుందండి, సూపర్ అండి. అసలు దీనికి వంక పెట్టడానికి లేదు, చాలా సూపర్గా ఉంది. అన్నీ సరిపోయినాయి, ఏమీ కలుపుకోవాల్సిన అవసరం లేదు. ఉప్పు కూడా సరిపోయింది. అసలు ఎంత బాగుందంటే అండి, మూడో రోజుకి అన్నీ శుభ్రంగా పట్టేసినాయి ముక్కలకి. చాలా బాగుంది పచ్చడి, గ్రేవీ చాలా సూపర్గా ఉంది. కొత్త కారం కాబట్టి అన్నీ కొత్తవే వాడాం మనం, ఆవాలన్నీ కూడా కొత్త పంటలు వస్తాయి కాబట్టి సూపర్ సూపర్గా ఉంది. ఈ కండగలిగిన కాయలండి, పీచు ఉండదు ఇందులో. పీచు లేకపోవటం వల్ల ముక్క తొందరగా మెత్తబడే అవకాశం ఉంటుంది. జలాలు కూడా పచ్చడికి ఎంత రుచిగా ఉంటాయో, రెండు మూడు నెలలకే అది ముక్కలు కొంచెం మెత్తకొచ్చేస్తాయి అన్నమాట. అయినా కానీ మేము యాభై సంవత్సరాల నుంచి ఆ జలాలే పెట్టుకుంటున్నాము.
ఇదిగండి, ఇది ఇప్పుడు ఏం చేద్దామంటే మనం మొత్తం మళ్ళీ జాడీలోకి తీసేసి ఈ బేసన్లో మా వాడికి అన్నం కలిపి పెట్టాలంట. బేసన్లో అన్నం కలిపి ఇస్తాను వాడికి. నేను విడిగా టేస్ట్ చేసింది ఎందుకంటే ఈ బేసన్లో ఆయిల్ అంతా ఉంటుంది, ఒక్కోసారి చప్పగా కూడా అనిపిస్తుంది మనకి. అందుకోసం నేను విడిగా చల్లటి అన్నంలో నేను టేస్ట్ చేశాను. సూపర్గా ఉందండి, అద్భుతమైన రుచి. నిజంగా చెప్పటానికి వీల్లేదు ఆవకాయ రుచి అనేది. ఆ కాయలు కూడా అండి ఎంత రుచిగా ఉన్నాయంటే మనకు కావాల్సింది కూడా అదే, కాయలు రుచిగా ఉండాలి. నేను ఈ పచ్చడి మొత్తాన్ని జాడీలోకి తీసేసుకుంటున్నాను. పొడి బట్టలతో మనం కట్టుకోవాలి, మూతి కట్టేసుకుంటే ఇంకా ఇంకా మనకు ప్రాబ్లం లేదన్నమాట.
ఇదిగోండి అన్నం. బో కాలిపోతుంది అన్నం. కొద్దిగా చల్లటన్నం కూడా వేద్దాం. మా వాడికి వేడి అన్నం వద్దంటండి, చల్లటన్నమే కావాలంట. నువ్వు చల్లటన్నం కూడా వేస్తాను. చల్లటన్నమే బాగుంటుంది నిజానికి, పచ్చళ్ళలో చల్లటన్నమే బాగుంటుంది. మనం ఏదో అలవాటు అయిపోయి వేడివేడిగా వేడివేడిగా అన్నట్టుగా అలవాటు అయిపోయి తింటమే కానీ పచ్చళ్ళకు మాత్రం ఎప్పుడైనా చల్లటన్నం, రాత్రి మిగిలిన అన్నం అయితే ఇంకా టేస్ట్గా ఉంటుంది అన్నమాట. ముక్కలు చూడండి, ఈ సైజ్ అయితే బాగుంటాయి అన్నమాట. కొంచెం నెయ్యి కూడా వేద్దాం. టేస్ట్ చెప్పు, తిను. ఇదిగోండి అమ్మ టేస్ట్ చేస్తుంది.
చాలా బాగుంది. Super super super.
ఎలా ఉంది? అవి అన్నీ సరిపోయినాయా?
అన్నీ సరిపోయింది. సూపర్ సూపర్ సూపర్గా ఉంది.
సూపర్గా ఉందా? అదండి సూపర్గా ఉందంట. వాడు బేసన్లో తినాలన్నాడు, కెమెరా పట్టుకోవడానికి వీలు కాదని నేను ప్లేట్లో పెట్టించాను అనమాట. చాలా బాగుంది. మీ
చట్నీ చాలా బాగుందమ్మా, చాలా టేస్ట్గా ఉంది, సూపర్గా ఉంది.
నాటుకాయలు అయినా కూడా రుచిగా ఉన్నాయి కాయలు,
అన్నీ సరిపోయింది.
బాగున్నాయి, సూపర్.
బాయ్ అండి.